Guys, welcome to Philo Boys. ఈరోజు అయితే మొన్న లాస్ట్ టైం వచ్చేసి ఎక్కడికి మా ఇందరం వచ్చేసి భీముడి కొండ దగ్గరికి వెళ్ళడం మర్చిపోయాం. కాబట్టి ఇప్పుడైతే డైరెక్ట్ భీముడి కొండ దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. సగం దూరం వచ్చా, అప్పుడు ఆ వీడియో తీయలేకపోయా, సారీ ఏమనుకోవద్దు. కానీ ఇక్కడ నుంచే వ్యూ చూపిస్తా. మొన్న ఫుల్ మంచు ఉండేది, ఇప్పుడు పూర్తిగా మంచు అయితే ఏమీ లేదు, మొత్తం క్లియర్గా ఉందన్నమాట. ఇంకా సూర్యుడు కొండ ఉదయించలేదు. ఇంకా పైకి వెళ్ళి చూపిస్తా బ్యాక్ సైడ్ వ్యూ. అయ్యా చూసారా ఎలా ఉందో? పాడు ఉందో వర్తవా బుర్రా పాడు. పైకి వెళ్ళి వ్యూ చూసేద్దాం. సూపర్ ఉంది మాయా, సూపర్ అంటే సూపర్. మొత్తం మా బ్యాచ్ అంతా నడుస్తున్నారు. హెల్మెట్ పెట్టిన వాళ్ళు వీళ్ళు మా బ్యాచ్ కాదు, వెనకాల ఉంది. మీరు ఆల్రెడీ చూసారు లాస్ట్ టైము వీళ్ళందరినీ. అవతల ఎలా ఉందో తెల్లవారు ఇప్పుడు 6:30 అవ్వలేదు, 6 అయింది టైం అయితే. పైకి ఆల్రెడీ ఎక్కుతున్నారు ముందర బ్యాచ్, మేము కూడా ఎక్కుతున్నాం మాయా. బుర్రా పాడ్ బాటిల్ నప్ దూరం దూరండి, ఇలా దూరిపోవడమే. గాయస్ చూసారు ఇక్కడ నుంచి ఇంకా భీముడు కొండ ఇంకొద్దు పైన ఉంది. ఇదొకటి ఈ పైన అయితే ఉంది. ఆల్మోస్ట్ వస్తాం. సూర్యుడు ఇంకా రాలేదు. ఇక్కడ సూర్యుడు, ఇక్కడ మనం చూసుకుందాం.
గైస్ చూసారా, మేము అప్పుడే వెళ్ళాము, అప్పుడే సూర్యుడు అన్నాడు ఉదయిస్తున్నాడు అనమాట. సూపర్ ఉందన్నమాట, మీకు మాటలు అయితే చెప్పలేను. ఇంకా ముందు ముందర సూపర్ వీడియో అయితే ఉంది, చూడడం మాత్రం మర్చిపోద్ది గైస్. ఇంకా కంటిన్యూ అయిపోదాం.
వచ్చేసాం పూర్తిగా ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చేసాం మనం. వాళ్ళు కింద వస్తున్నారు అంటే పూర్తిగా పైకి వచ్చి అయితే వీడియో తీయలేదు. అమ్మా దోలు తీరిపోతుంది. పైకి వచ్చి అయితే వీడియో తీయలేదు అనమాట. కింద నుంచి మధ్య నుండి అయితే తీసాం. భీముడు కొండ దగ్గరలో ఉన్నాం మనం. ఎక్కిపోతాం పైకి, మొత్తం వ్యూ చూపించేస్తా. మొత్తం టీం మొత్తానికి మా అన్న, నేను, ఇతను మొత్తం ముగ్గురం అయితే పైకి వచ్చేసాం మా టీంలోనే. మిగతా వాళ్ళు కిందనే ఉన్నారు. లాస్ట్ చివరి దశకి అయితే వచ్చేసాం. మొత్తం ఆంధ్రప్రదేశ్ మన కింద ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఎవరేమైనా ఏమైనా, ఏ ప్రైమ్ మినిస్టర్ వచ్చినా, ఏ పిఎం వచ్చినా మన కింద నుంచే మాట్లాడు. అది ఎలా ఉంది ఏంటిది క్యాష్ మొత్తం ఇవి చూడండి మొత్తం అటు నుంచి. మరి ఇంకెందుకు లేట్, చూసారా చూసేవాళ్ళ గాయస్. ఇక్కడ పడితే సెల్ల తప్ప మిగతా ఏది నేను కనబడిన అయితే బాబా. రూట్ ఇదే ఊరితో మనకు అంత ఐడియా లేదు. ఇదైతే మనం ఎక్కిన కొండ ఆపోజిట్ నుండి ఎక్కాం మనం పైకి. ఇది ఆపోజిట్. గిరి గిరి ఎలాగుంది సుశాంత్?
ఎటు నుంచి? అవతల నుండి ఎక్కాం, అవతల నుండి ఎక్కాం కదా.
అది వేరే రోడ్ అది.
అదే చెప్తున్నా, వేరే రూట్, అది వేరే రూట్ కదా. బాలన్న ఎలా ఉంది ఇప్పుడు వ్యూ?
ఫెంటాస్టిక్.
ఫెంటాస్టిక్. గోబన్నా ఏమన్నా మనం వచ్చింది కాదు అది, మన ముందర వచ్చాము, ఇది మన వెనకాల, మన వెనకాల. ఫస్ట్ మనోడు వచ్చేసి మా అన్న స్టార్ట్ చేసాడు, గుడిలోకి వెళ్దాం అనమాట. బేసికల్లీ చూస్తారు కదా, దీని నుంచి వెళ్ళి అవతల కణం నుంచి అయితే రావాలన్నమాట. ఇప్పుడు మనమైతే ప్రయత్నించబోతున్నాం, మామూలుగా ఉండదు. యువత నుండి వెళ్ళి అవతల ఆ కణం నుంచి రావాలి. ఎగ్జాక్ట్లీ కణం కనబడుతుంది లేదు తెలియదు, అదొకటి ఆ చిన్న కణం నుంచి మొత్తం రావాలి. వర్త్ వచ్చినందుకు 100కి 200% వర్త్ అనమాట. మ్యాక్సిమం మీరు ఎన్ని గంటలకు రావాలంటే ఇక్కడికి పోయి మేము 6 గంటలకైతే పైకి వచ్చాం. కరెక్ట్ సూర్యుడు అయితే మాకు దర్శనం ఇచ్చాడు అనమాట.
పర్లాకిమిడికి వస్తుందండి డివిజన్.
ఏది?
Forest division.
మామూలు లేదు, వర్త్ అంటే వర్త్ అంతే, మీకు ఇంకేం ఆలోచన లేదు. వీలంత వేగంగా రావడానికి ట్రై చేయండి అంతేనే. లేట్గా వస్తే మాత్రం సూర్యుడు పోతాడు. లాస్ట్ టైం వీడియోలో పెట్టాను చూసారు, అప్పుడైతే సూర్యుడే మాకు పూర్తిగా కనబడలేదు, ఫుల్ మంచి ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఫుల్ క్లియర్గా అయితే కనబడుతున్నాడు అనమాట. చూడండి మీరు సూర్యుడు మొత్తం. నేనైతే స్పీడ్ మూమెంట్లో తీసాను, మీకు చూపిస్తాను మొత్తం. చాలా బాగుంది ఇక్కడ నుంచి. చెప్పాను కదా ఆంధ్రప్రదేశ్ మొత్తం మన కాల్ కింద ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. వచ్చేదా వచ్చేదా వచ్చే, ఓం నమః శివాయ అనుకుని వచ్చేయ్. రిస్క్ చేయవా? రిస్క్ చేయట్లేదు మా అన్న. రిస్క్ చేయవా బాలన్న? ఏ ఒకసారి ట్రై చేయమని బాలన్నకి ట్రై చెయ్యి, క్రాస్గా క్రాస్గా
ఈజీగా వచ్చేస్తాం.
వచ్చేస్తా. దా దా దా,
పడుకొని రావాలి
అంతే. వద్దా? రాలేవా? సారీ సారీ బ్రో, నేను ఎవరు అనుకున్నాను. ఏం బ్రో ఇటు తేలేదు తినడానికి.
స్నానం చేసే వాళ్ళే రాగలుగుతారు, లేదంటే రాలేరట. చూడు
అన్న చాలితే రాదన్న, కష్టం.
సేమ్ నేను కూడా అంతే. అచ్చా.
ఏ లేదు లేదు, ఇక్కడ చివరికి వచ్చేస్తావు కానీ అక్కడే కొద్ది వెళ్ళదు తక్కువ.
నేను
ప్రయత్నించు, అది ప్రయత్నించడంలో తప్పైతే లేదు.
మా అయ్యా ఉండిపోతావు, ఎవరు చెప్పారు చెప్పు మధ్యలో.
మన నీకేంట్రా తమ్ముడు?
మాకు సెట్ అవుతుందే?
లేదు, అదృష్టం ఉంటేనే రాగలుగుతావు, లేదంటే రాలేవు.
ఏ ఉండు, ఎన్ని పాపాలు.
ఎన్ని పాపాలో అని చెప్పినట్టు.
డౌన్ అవునా?
గడుగు
కొద్ది డౌన్ అవు నువ్వు. ఉండు చేస్తాను బాల్ అన్నట్టు. అన్నా అన్నా అలా
తీయలేరు. లే, నా ఫోన్ నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు వెళ్ళిపోతావు.
ఓం నమ శివాయ.
వస్తాడు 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 వస్తాడు.
మేము పాపాలు చేయలేదు, పాపాలు చేయలేదు.
నీ శాలరీ నువ్వు రాదు మరి ఇంకేళ్ళు దండుగా.
మనము భీముడికొండ అయితే అయిపోయింది. ఇప్పుడు భీముడికొండ ఆపోజిట్ పరశురాముడు లేకపోతే సంథింగ్ ఇంకో గుడి ఉందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను ఆ గుడి పేరు, మా వాడు చెప్పాడు అనమాట. ఆ గుడి దగ్గరికి వెళ్ళి పేరే చెప్తాను. భీముడికొండ ఇటు ఉంది, మనమైతే ఇటు వెళ్తున్నాం ఆపోజిట్ కొండకి. అటు నుంచి షార్ట్ కట్ కిందకు ఉందంట రూటు. భగవంతుడా అయ్యా, వర్త వర్మ వర్తు. ఇది ఇలాంటి ట్రిక్స్ చేస్తుండాలి. ఏటది దొరికితే అంతే కిందకి వెళ్ళిపోవడం డడ్డ డడ్డ డడ్డమని. అన్నా ఏటది ఏటది? మా అన్న వచ్చేసి చూసారు కదా, మొత్తం 9 రాళ్ళు అయితే దొంతు పెట్టాడు. సూర్యుడు వేరే లెవెల్ ఉంది ఇక్కడ మాత్రం, అదే లింగం మాత్రం వేరే లెవెల్ ఉంది. ఇంకా దీని పైకి ఎక్కాలి
మాయా, నువ్వు షూ వేసుకొని చెప్పులు వేసుకుని అన్ని చేసేస్తావు.
కానీలే. సూర్యుడు అదైతే శివయ్య మనకి ఏటుంది అంతే కదా గాయస్. వర్తు వర్తు వర్తు. మరి ఇదేడు గుడి? ఏ ఇదే గుడి
అర్జునుడు.
అర్జున కొండ అనమాట.
సొరంగం, సొరంగం ఇది.
పై ఇది సొరంగా ఒక దీన్నే అనమాట.
సొరంగం మార్గం.
పైకి వెళ్ళి చూపించేస్తాను ఓకేనా. భీముడి కొండ ఇది. ఈ కొండ మీదకి వచ్చేసాం. ఇక్కడ కొద్ది పైకి వెళ్తే సొరంగ మార్గం అనమాట. వెళ్ళిపోతాం మరి, ఇంకెందుకు లేట్. మన వాళ్ళకి మాత్రం అణిగిపోయింది కింద నుండి మీదకి ఎక్కిన లోపు. నా ఎక్స్పీరియన్స్ చెప్పవా కొద్దిగా?
తమ్ముడు మాటల్లో చెప్పలేకపోతానంట.
అంతే మరి మొదటిసారి కదా.
నా లైఫ్కి చాలు.
అంతే అంటావా?
చెప్పాలంటే నీకు.
ఆ?
నాకు కవితలు కూడా రావు నీకు చెప్పాలంటే.
అమ్మో బాబోయ్, నిజమేనా? చూసారా వ్యూ చూపిస్తాను, వ్యూ పాయింట్.
ఇంత పని లేదు మరి, ఇంకా చచ్చిపోతాను.
ఏ నీకు కొట్టడం రాలేదన్నా. చూడండి గాయస్, సౌండ్ విను.
అక్కడ కూడా కొట్టు, రిఫ్లెక్షన్.
చూసారా? అక్కడ కొట్టండి ఒకసారి చూడండి మీరని. ఓ అక్కడ సౌండ్కి, ఇక్కడ సౌండ్కి చూసారు కదా, మామూలు లేదు గాయస్.
ఇప్పుడు ఇక్కడ కొట్టు.
ఒక్కసారి విజిట్ చేయాలి మీరు ఇక్కడికి మాత్రం. లైఫ్లో మొదటిసారి ఇక్కడ రావడం. మా ఊరు కూడా బుర్రా పాడు ఉంది అంతే. మార్గంలోకి అయితే దూరిపోతున్నాం మనం ఇప్పుడైతే. చూపిద్దాం లోన్. ఇప్పటిదా నాకు తెలిసి ఎవరు కూడా చూడలేదేమో, మొదటిసారి.
ఈ రాయి పడిపోద్ది.
ఏదా రాయా?
కిందకి వెళ్ళిపోతాం.
ఆలోచించకంట.
వెనకమని చూడాల్సింది అది. వెనకమని చూడాల్సింది మరి.
గాయస్
ఇక్కడ నిలబడండి, నాకు ఇది పెట్టుంటారు.
గాయస్ చూసారా? వర్త్ వర్మ వర్త్.
అక్కడ నుంచో ఫోటో తీయడానికి అవుద్ది, అక్కడ తీయడానికి. ఈ రాయి చూడు. నువ్వు
చూడండి గాయస్, మా వాళ్ళు ఫోటో స్టిల్కి అయితే రెడీ అయిపోతున్నారు అందరూ. వర్త్ మొత్తం మహేంద్ర మొత్తానికి వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. చూపిస్తాం మొత్తం వ్యూ, మెయిన్ వ్యూ పాయింట్ అనమాట ఇది.
పంచ పాండవులు వచ్చినప్పుడు ఇక్కడ ఉంటారు అనమాట.
చూపిస్తాం. గాయస్ ఫోటోషూట్ పాయింట్ ఇది. అరకమా అది మహేంద్ర మొత్తానికి, సారీ అరకనేసాను. మొత్తం చుట్టుపక్కల మీకు కనుమేర మొత్తం కొండ కొండలే ఎక్కడ చూసినా. గాయస్ ఇటు నుంచి అయితే దిగుతున్నాం వేరే రూట్ నుంచి. తోలు తీరిపోతుంది, ఏదో అడవిలోకి వచ్చేసాం అనమాట. లాస్ట్ టైం ఎలాగో వచ్చాము, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ అలాగే ఎలాగ ఉందో, ఏదో అడవి యాత్రకి వెళ్తున్నట్టే ఉందన్నమాట మా పరిస్థితి. మామూలు లేదా అమ్మ రిస్క్. ఒక రూట్ పోయి ఇంకో రూట్కి వెళ్తాం. అమ్మా అయ్యా బాబాయ్, అమ్మ ఎలా ఉంది చూసారా? అబ్బా బాబా బాబా బాబా, జారిందమ్మా జారిందమ్మా జారిందమ్మా. గుళ్ళో ఉంది. ఇంక ఇటు నుంచి ఓ ఇలా రైట్కి వెళ్తున్నాం మనం, వెళ్ళాల్సింది లెఫ్ట్కి, మర్చిపోయిన రేటో మీరు. మేము వెళ్ళాల్సింది లెఫ్ట్కి, మేము ప్రతిసారి రైట్కి వెళ్తున్నాం. ఇటు వెళ్తున్నాం కూడా ఐడియా రావట్లేదు మాకైతే, తెలీదు. షార్ట్ కట్లా లేదు ఇది, మనం తినగలిగిన వెళ్ళిపోయింటే ఈ పాటికి. గైస్ ఇక్కడ దాకా వచ్చాము, రకరకాల రూట్ల నుండి తిరుగుతున్నాము, రకరకాల రూట్లు రకరకాల ప్లేస్లు అయిపోయి మూల వెనకాల ఉన్నారు. అయితే ఆల్మోస్ట్ వచ్చాము, మెల్లిగా రండి. మొత్తం వాటర్ ఉంది ఇక్కడ. మేము షార్ట్ కట్ వచ్చాము మ్యాక్సిమము. షార్ట్ అంటే షార్ట్ కాదు, సారీ షార్ట్ కట్, ఓకేనా? ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే సరదా అయితే ఓకే, కానీ షార్ట్ కట్లు ఎవరు కూడా ప్రయత్నించకండి షార్ట్ కట్లు, ఎందుకంటే చిన్న తప్పిదం వల్ల చాలా ఇబ్బంది అయిపోతారు, ఎటు వెళ్ళాలో ఎటు తెలియకపోకుండా, ఓకేనా? ఎవరు కూడా షార్ట్ కట్లు ప్రయత్నించకండి, ఓకేనా? వచ్చాం, ఇదో చూడండి, మనం వెళ్ళాలనుకుంది అటు సైడ్ అని వచ్చేసాం, ఓకేనా? ఓకేనా? షార్ట్ కట్ వస్తే ఇక్కడ వాటర్ తాగడానికి అయితే ట్యాప్ వస్తుంది చూసారా, వాటర్ తాగొచ్చు. ఈ వాటర్ అయితే ఇదొకటి అటు నుంచి మొత్తం భూమి నుంచి వచ్చిన వాటర్ మీకు.
ఇక్కడ తాగొచ్చు, ప్రాబ్లం లేదు. చెప్పాను కదా, ఈ వాటర్ తాగొచ్చు అనమాట. మా ఊరు తాగుతున్నాడు చూడండి. అంతా భూమి నుంచి వచ్చిన వాటరే ఇదంతా. ఆ? అలాగ అనుకుంటే అవ్వదన్నా, పొలంలో నీళ్ళే తాగెత్తనం లేదు. ఇది పెద్ద ఇదే. కడగండి, అందరు ప్రిపేర్ అవుతున్నారు ఇక్కడ ముఖం గిఖంకి. మొత్తం అందరు కూడా ఉన్న ముఖాలు అన్నీ కడుక్కొని, ముఖం కడుక్కొని బయలుదేరిపోదాం, ఓకేనా? చూడండి, బుర్ర పాడుంది మాత్రం.
పట్టేస్తుంది ఫాస్ట్గా.
లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చాలా బాగుంది.